ఉమ్మడి జిల్లా రజక జన సంఘ అధ్యక్షులు, రాష్ట్ర రజక సంఘ ప్రధాన కార్యదర్శి చిలకలపల్లి కట్లయ్య ఆధ్వర్యంలో గురువారం ఆకివీడు మండల గ్రామంలో గత ప్రభుత్వంలో రజకులు తెచ్చిన వృత్తి చెరువులు రద్దు చేయడానికి ప్రయత్నించగా హైకోర్టు నుండి డైరెక్షన్ తెచ్చుకున్న రజకులకు యథావిధిగా చెరువు, ఆ చెరువును లోతు తవ్వించి పార్లమెంట్ సభ్యుల నిధుల నుండి 10 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి రజక విశ్రాంతి భవనం నిర్మించాలని కోరుతూ రజకుల జనసేన టీడీపీ నాయకులు ప్రజలకు అనుకూలంగా నినాదాలు చేశారు. అనంతరం జనసేన సర్పంచ్ కేతిరెడ్డి కృష్ణ మాట్లాడుతూ గతంలో రజకులకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత చెరువు, కమ్యూనిటీ హాల్ కృషి చేస్తామని హామీ ఇస్తూ అది తెలిసిన విషయమేనని జనసేన నాయకుల ద్వారా ఉప ముఖ్యమంత్రి మరియు ముఖ్యమంత్రి కలిసి రజకులకు చెరువు, కమ్యూనిటీ హాల్ వచ్చే విధంగా నర్సాపురం ఎంపీ దృష్టికి మరియు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దృష్టికి తీసుకువెళ్లి సహాయ సహకారాలు అందించాలని అన్నారు. ఉమ్మడి జిల్లా రజక సంఘ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర రజక సంఘ ప్రధాన కార్యదర్శి చిలకలపల్లి కట్లయ్య మాట్లాడుతూ అనేక రకాలైన బాధలు, వృత్తిపరమైన సమస్యలతో రజకులు ఇబ్బంది పడుతున్నారని, సుమారు 45 ఏళ్ల క్రితం ప్రభుత్వ జీవోల ప్రకారం రజకులకు 79 సెంట్ల చెరువు పట్టడం జరిగిందని, గత ప్రభుత్వం అన్యాక్రాంతంగా తీసుకునే ప్రయత్నం చేయగా హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందని తెలియజేశారు. కోళ్లపర్రు రజకులకు ఏ విధమైన ఇబ్బందులు కలగజేయకుండా చేయాలని, తమ చెరువు తమకే ఉండాలని, ఇందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా రజక నేతలు ఈ శ్రీనివాస్, కొమ్మంటి మురళి, కోళ్లపర్రు రజక నేతలు నౌడూరు పెద్దిరాజు, ఎంపీటీసీ రామచంద్రరాజు, నౌడు రమేష్, దుర్గా, చిన్నదుర్గ, నరసింహారావు, నాగేశ్వరరావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గారితో కూడా నేను మాట్లాడాను. They have issued circular. DPO గారు కూడా సర్క్యులర్ ఇష్యూ చేశారు. నిన్న పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ శ్రీ విక్టర్ గారితో కూడా నిన్న సాయంకాలం నేను మోగల్ అనే గ్రామ సమస్యలో కూడా మేము మాట్లాడడం జరిగింది. అనేక గ్రామాల్లో రజకుల చెరువులకి 3000 ఉంటే 300 వేయాలి, అలాగా 20,000 చెరువుని తీసుకొచ్చి దగ్గర దగ్గర లక్ష విశ్రాంతి తీసుకుంటానికి కానీ, బట్టలు ఉతుకునేటప్పుడు సేద తెచ్చుకుంటానికి కానీ రజక కమ్యూనిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఈ విషయంలో నూతనంగా వచ్చినటువంటి మన బీజేపీ ఎంపీ గారు తప్పనిసరిగా ఒక 10 లక్షల రూపాయలు రజక కమ్యూనిటీ హాల్కి ఈ కోళ్లపర్రు గ్రామానికి ఇస్తారని, అదేవిధంగా వారి పరిధిలో ఉన్న కొన్ని గ్రామాలకు కూడా ఇస్తారని, అదేవిధంగా
బట్టి మరి నాయకుడికు అలాగే చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి, మరి ఇక్కడ ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మరి మా గ్రామం తరపున నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎంచేతంటే వాళ్ళ చెరువు వాళ్ళకి అప్పగించి వాళ్ళకి మరి వాళ్ళకి ఏ కోరిక అయితే దాన్ని చేయాలనుకుంటున్నారో దానికి మంజూరే, దానికి కమిటీ హాల్ కట్టాలనుకుంటున్నారు, లేదా వేరే చెరువు మళ్ళీ చెరువు తవ్వాలి మళ్ళీ చేయాలనుకుంటున్నారని వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి మీరు వారికి అనుకూలంగా వారికి వారి చెరువును వారికి అప్పగించేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Thank you.
మరి వృత్తి చేసుకునేటువంటి మాకు ఆ చెరువు తవ్విస్తానని మాట ఇచ్చారు కాబట్టి అదే ప్రకారంగా మరి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేసి మా చెరువు మాకు తవ్వి అప్పగించాలని, అలాగనే మేము కూడా వారికి చేయాల్సినటువంటి రీతిలో మేము కూడా మరి వృత్తి పని చేసుకోవడానికి కూడా మాకు అన్ని విధాలుగా అవకాశాలు కల్పించాలని మరి గ్రామస్తులకు వచ్చిన పెద్దలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దేవుడు దీవించునుగాక.
ఓకే, అట్లాగే.